ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటలలోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు అనే చెప్పాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే మరీ ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఒక భయంకరమైనటువంటి నిజము అయితే బయటపడబోతుంది. అయితే మరి ఎటువంటి నిజము అనేది బయటపడబోతుంది, అదేవిధంగా ఎటువంటి శుభవార్తలు రేపటి రోజున మీరు వినబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలతో ఎన్నెన్నో ఒడిదుడుకులతో బాధపడుతూ ఉంటారు కదండి. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యకైనా కానీ తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఫోన్ ద్వారానే మనకు గురువు గారు తెలియపరుస్తారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారు చాలా చక్కని పరిష్కారాన్ని మీకు అయితే తెలియపరుస్తారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే. ఒక్కసారి సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోలెడున్నాయనే చెప్పుకోవాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితోనూ కూడా చాలా చక్కగా మాట్లాడేటువంటి స్వభావం కలిగి వీరు ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే చాలా ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగానే ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మంచి అదృష్టము అనేది వరించబోతుంది అనే చెప్పాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలను గటించుకోగలుగుతారు.
ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా మీ నుండి వీడిపోనుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు అయితే మీరు విననున్నారు అండి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగనున్నాయి అండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేవి అధికంగా ఉంటాయి అని చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా మంచి తెలివితో చేసుకోగలుగుతారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయాన్ని అయినా వీరు తీసుకుంటూ ఉంటారు. వీరు ఎవరినీ కూడా మోసం చేయరు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎవరూ కూడా వీరికి సహాయము అనేది అందివ్వరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. రేపటి రోజున వీరికి ఒక దైవానుగ్రహము అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి తొలగిపోనున్నాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగనున్నాయి. మీకు ఉన్నటువంటి అప్పుల నుండి అన్నీ కూడా ఇబ్బందులు అన్నీ దూరమైపోనున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరిగిపోనున్నాయి. అదృష్టము అనేది మీకు అంత అనుకూలంగా మారబోతుందండి. మీ యొక్క సంపాదన అంతా కూడా అధికంగా పెరగబోతుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. మరి వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదృష్టము అంతా కూడా ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మంచి పేరు ప్రతిష్టలను అయితే మీరు ఘటించుకోగలుగుతారు. మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే ఇప్పటి వరకు మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయండి. మంచి లాభాలు అయితే మీరు ఘటించుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు రానున్నాయి. జీతాలు పెరగనున్నాయి. వీరికి ఆ యొక్క అంటే మీరు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అవి అన్నిటి కూడా అతి త్వరలోనే మీ యొక్క కోరికలు అనేవి నెరవేరబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది.
ఎవరినైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారి చాలా జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి అండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉండి ఎంత దూరమైనా వెళ్తారు. వీరికి జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరిలో అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి వీరు చేస్తూ ఉంటారు. వీరికి కాళ్ళల్లో ఏదో ఒక తెలియని శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం అధికంగా ఉంటుంది. వీరిని ఒక దైవశక్తి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మరి రేపటి రోజున ఆ యొక్క దైవానుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడే. రేపటి రోజున ఆయన యొక్క అనుగ్రహము అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి రేపు సోమవారం కాబట్టి రేపటి రోజున గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల ఆ స్వామివారి యొక్క అనుగ్రహము అనేది మీకు పుష్కలంగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. అఖండ అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారము అవుతుంది. ఇక ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైనటువంటి డబ్బు అనేది మీకు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక రేపు రోజున వచ్చేటువంటి శనివారం రోజున తప్పకుండా హనుమంతుని గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసి హనుమంతుని యొక్క ఆశీస్సులు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోవాల్సి ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరండి. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా కూడా తొలగిపోతారు. కాబట్టి వచ్చేటువంటి శనివారం రోజున హనుమంతుని గుడికి వెళ్ళి పదకొండు తమలపాకులను సమర్పించి ఆ యొక్క తమలపాకులను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం మొత్తము కూడా తొలగిపోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యము పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఆ తరువాత అంటే ఈ శనివారము అనేది అయిపోయిన తర్వాత ఆ యొక్క తమలపాకుల మాలను పూల మొక్కల్లో పడవేయండి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఆవేశము కూడా అధికంగా ఉంటుంది అనే చెప్పాలి అండి. ప్రతిదానికి కూడా ఆవేశపడిపోతూ ఉంటారు. దానివల్ల మీరు కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశం అయితే కనపరుస్తుంది. ఆ యొక్క ఆవేశాన్ని అయితే మీరు కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఈ యొక్క రాశి వారికి మాట మీద నమ్మకము అనేది అధికంగా ఉంటుంది. ఎవరినైనా మాట ఇస్తే దానికోసం నిలబెట్టుకోగలుగుతారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా అధికంగానే ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు. కాబట్టి మీరు రేపటి రోజున బయటకు ఏదైనా పని మీద వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా హనుమంతుణ్ణి తలుచుకొని బయటకు వెళ్ళండి. దానివల్ల వెళ్ళేటువంటి పనిలో మంచి విజయాన్ని మీరు సాధించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మంచి సంతానము అనేది కలుగుతుంది. ఇక పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి త్వరలోనే పెళ్లి జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇటువంటి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా విననున్నారు అండి. ఇక రేపటి రోజున మీరు కొన్ని కొన్ని ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. కాబట్టి అట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం. ఇక రేపటి రోజున మీకు వీలైతే కోతులకు పండ్లు అనేవి దానం చేయండి. కోతి అంటే సాక్షాత్తు హనుమంతుని యొక్క స్వరూపంగా భావిస్తారు కదండి. లేకపోతే కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ దూరం అవుతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు అయితే కలగనున్నాయండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ కూడా అస్సలు గొడవలు పడకండి. ఎవరినైనా గొడవ పడితే మధ్యలో కూడా వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశము కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శనివారము మొదలు పెట్టుకోండి. అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగుల విషయానికి వస్తే ఆకుపచ్చ, ఎరుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి friends. Thank you for watching.